వణికించిన శీతాకాలానికి స్పెయిన్లోని వలెన్షియా వాసులు వేడుకగా వీడ్కోలు పలికారు. లస్ ఫయస్ పేరుతో చేపట్టిన ఈ సంబరం స్థానికంగా పండగ వాతావరణం నెలకొల్పింది. చిన్న పెద్ద పండగ చివరి రోజున గంటపాటు బొమ్మల దహన కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహించుకున్నారు. వలెన్షియాలో లస్ ఫయోస్ అంటే అగ్నికీలలు అని అర్థం. ఈ పండుగను సాధారణంగా శీతాకాలం ముగిసినప్పుడు నిర్వహిస్తారు. అంతేకాక లస్ ఫయాస్ పేరుతో సెయింట్ జోసెఫ్ పట్ల విధేయతను చాటుకుంటారు. ఈ వేడుకలో ప్రధాన ఆకర్షణ నినోట్స్. నినోట్స్ అంటే కాగితాలతో రూపొందించిన బొమ్మలు. వందలాది నినోట్స్ను ఓ చోట చేర్చి దగ్ధం చేయడమే లస్ ఫయాస్ ప్రత్యేకత. ఈ పండగ సందర్భంగా వలెన్షియాలో ఓ ప్రాంతంలో అతిపెద్ద ఫయాను తయారు చేయడం ఆనవాయితీ. ఈసారి ఫయాగా మోజెస్ను రూపొందించారు. స్థానికుల్లోంచి కొందరిని ఎంపిక చేసి వారికి ఫాయర్స్గా టైటిల్స్ ఇచ్చి ప్రత్యేకంగా అలంకరించడం మరో స్పెషాలిటీ. వీరి సమక్షంలోనే ఫయాతో పాటు నినోట్స్ దహనాన్ని నిర్వహిస్తారు. వలెన్షియాలో చేపట్టిన ఈ బోనఫైర్ జూనియర్ ఫైర్స్ను బాధించింది. నినోట్స్ తగలబెడుతుంటే చిన్నారులు కన్నీటి పర్యంతమయ్యారు. లస్ ఫయాస్కు పెద్ద చరిత్రే ఉంది. రాజుల కాలం నుంచి ఈ వేడుక నిర్వహించుకుంటున్నారు స్పెయిన్ వాసులు. ఆధునిక యుగం వచ్చేసరికి పండగ తీరుతెన్నుల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నినోట్స్గా పాపులర్ అయిన యానిమేషన్ క్యారెక్టర్స్ను సైతం రూపొందిస్తున్నారు. ప్రభుత్వంపై అసంతృప్తిని వెళ్లగక్కేందుకు ఈ కాగితపు బొమ్మలను ఆశ్రయిస్తున్నారు ప్రజలు.